పాకిస్తాన్ పరువు భారతదేశం తీయాల్సిన అవసరం లేదు, లేకపోతే ఇంకే దేశం తీయాల్సిన అవసరం లేదు. పాకిస్తాన్ పరువు పాకిస్తానీలే తీసుకుంటారు. ఈరోజు భారతదేశంతో యుద్ధం వస్తే మేమెందుకు ఇక్కడ ఉంటాం, మేము లండన్ వెళ్ళిపోతామని ప్రజలు కాదు నాయకులే అంటున్నారు. మీకు తెలుసో లేదో చాలామంది ఇప్పుడు లండన్ వెళ్ళిపోవడానికి టిక్కెట్లు కూడా బుక్ చేసుకున్నారు. కొంతమంది వెళ్ళిపోవడం కూడా జరిగింది పాకిస్తాన్ నుంచి. ఎందుకంటే భారతదేశంతో యుద్ధం వచ్చినా లేదా భారత్ కనుక పాకిస్తాన్పై విరుచుకు పడితే పరిస్థితి ఎలా ఉంటుందో వాళ్ళకి తెలుసు కాబట్టి. ఎందుకంటే ఈ షహబాజువన్నీ మాటలే, ఇక్కడ ఏమీ లేదు అన్నది వాళ్ళకి తెలిసింది. అంతెందుకు, ఈరోజు ఒక ప్రెస్ మీట్ జరిగింది పాకిస్తాన్లో. ఈ ప్రెస్ మీట్లో పీటీఐకి చెందినటువంటి ఒక ఎంపీ కూడా ఉన్నాడు, అఫ్జల్ ఖాన్. ఈ అఫ్జల్ ఖాన్ ఏమొచ్చేసి పీటీఐ అంటే పాకిస్తాన్ తెహ్రీక్ ఈ ఇన్సాఫ్ అనే ఒక పార్టీ ఉంది, ఏది ఇమ్రాన్ ఖాన్ది. ఈ ఇమ్రాన్ ఖాన్ పార్టీ నుంచి ఈయన ఎంపీగా గెలిచాడు. ఈ రోజు ప్రెస్ మీట్ లో ఒక పాత్రికేయుడు అడిగాడు, ఇంటర్నేషనల్ జర్నలిస్ట్ ఆయన ఏమడిగాడంటే, భారత్తో ఇప్పుడు కనుక యుద్ధం వస్తే మీరు కథన రంగంలోకి దిగుతారా అని అడిగితే, భారత్తో యుద్ధం వస్తే నేను కథన రంగంలోకి దిగడానికి నేనేం మూర్ఖుడిని కాదు, నాకు కొంత తెలివి ఉంది కాబట్టి నేను లండన్ వెళ్ళిపోతాను అన్నాడు. ఇది జోక్ అనుకుంటారా, లేకపోతే సెటైరికల్ అనుకుంటారా, లేకపోతే పాకిస్తాన్లో ఉన్న పరిస్థితి ఎలా ఉందో దీన్ని చూస్తే అర్థమవుతుంది అనుకుంటారా, ఏమనుకుంటారో మీ ఇష్టం. ఇప్పుడే ఆ న్యూస్ అయితే బయటకు వచ్చింది, అది అందరికీ తెలిసిందే. ఏమన్నాడు, నా ఆర్మీపై నాకు నమ్మకం లేదు, లేదా భారతదేశం ఆర్మీ ఎలాంటిదో మాకు తెలుసు అంటే పాకిస్తాన్లో ఉన్నటువంటి చాలామంది నాయకులకి మోదీ యొక్క నాయకత్వం లేదా భారత యొక్క పనితీరు ఏంటనేది తెలుసు కాబట్టి వాళ్ళందరూ ఏకాభిప్రాయంతో ఉన్నారు. చాలా మంది లండన్ కూడా వెళ్ళిపోయారు. ఇప్పుడు ఈ అఫ్జల్ ఖాన్ చేసినటువంటి జవాబుకి ఇప్పుడు షహబాజ్ ఫీజులు ఎగిరిపోవడం కాదు, మొత్తం పాకిస్తాన్ మొత్తం కూడా నిజమే కదా అతను చెబుతున్నది. ఇప్పుడు గనక మనం మూర్ఖంగా కథన రంగంలోకి దిగితే చావు పక్కన పెడితే అసలు బ్రతికే లేదుగా. అటారీ సరిహద్దు మూస్తేనే దెబ్బకి ఇప్పుడు అందరూ దెయ్యం వదిలేసింది. అటారీ సరిహద్దు ఏదైతే ఉందో ఈ అటారీ సరిహద్దు మూయడం వల్ల ఈరోజు ఎంతో మంది మెడికల్ వీసా మీద రాలేకపోతున్నారు. పాకిస్తాన్లో ఏమైనా హాస్పిటల్ ఉన్నాయా? ఇన్ని దేవాలయాలను కూల్చేశారు కదా, 4000 దేవాలయాలని కూల్చేశారు నిర్దాక్షిణ్యంగా. ఒక్క హాస్పిటల్ కట్టగలిగారు అక్కడ? పోనీ కూల్చేశారు, ఓకే, పోనీ కూల్చేశారు, ఇక్కడ దాని గురించి మాట్లాడొద్దు. మరి ఒక్క హాస్పిటల్ కట్టగలిగారా? ఒక్క వ్యక్తిని మీరు బ్రతికించగలిగారా? ఈరోజు ఎవడైతే పెంచాడో పాముని, ఆ పామే వాడిని కరుస్తుంది. ఆ ఉగ్రవాదం అనే విషనాగు ఇప్పుడు వాడిని కాటు వేస్తుంది. వాళ్ళే ఒప్పుకున్నారు 30 సంవత్సరాలుగా పెంచుతున్నామని. కానీ మేము భారత్ అంటుంది 70 సంవత్సరాలుగా మీరు పెంచారు ఈ సీమాంతర ఉగ్రవాదాన్ని, 70 సంవత్సరాలు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఉగ్రవాదాన్ని పెంచి పోషించారు మీరు కశ్మీర్ ద్వారా. ఈరోజు మనకు కొంతమంది పెద్దలు ఉన్నారు కదా, ఆ పెద్దలు నరకానికి వెళ్ళిపోయారు, కానీ మనల్ని మాత్రం నరకానికి దోసేశారు. వాళ్ళు నరకానికి వెళ్ళిపోయి ఉంటారు, మనల్ని ఇక్కడ నరకంలో పెట్టేశారు ఈ కశ్మీర్ ద్వారా. ఆ పెద్దలు ఎవరో మీకు తెలిసే ఉంటుంది. ఈరోజు భారత ఆర్మీ ఎంత బలంగా ఉందో ఆ విన్యాసాలు చూస్తే తెలియట్లేదా మనకి? ఇప్పుడు తుర్కీ, ఏ చైనా ఇలాంటి దేశాలు సపోర్ట్ చేస్తే కానీ దిక్కులేదు మనకి ఇప్పుడు. ఇలాంటి పరిస్థితుల్లో మరి మన ఎంపీలు ఇలాగే అంటారు, లండన్ వెళ్ళిపోతానేను, లండన్ వెళ్ళిపోవడానికి అవకాశం ఉంది, మరి ఇంకేం లేదు. ఇప్పుడు ఆ లండన్ కూడా మొత్తం ఇస్లామిక్ అయిపోయింది. అదే ఒక పెద్ద ప్రమాదంలో పడింది. ఏదో ఒక రోజు వీళ్ళని ఇప్పుడు లండన్ కూడా రానివ్వరు ఏదో ఒక రోజు. అంటే ఇంకెంతకంటే పరువు పోవాలా, ఎంతకంటే పరువు పోవాలా? ఇప్పుడు 22 మంది సైనికులు చనిపోయారు. వీడియో చేశాను చూడండి. బలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ వీళ్ళపై అటాక్ చేసింది పాకిస్తాన్ ఆర్మీ పైన. ఇంక ఇదే మంచి అదునని 22 మంది చనిపోయారు. మొన్న పహల్గామ్ దాడి జరిగిన 2 రోజుల తర్వాత అటాక్ చేసింది, 10 మంది చనిపోయారు. ఇంకేముంది? మన అంతర్గత సమస్యలతోటి మనం పోరాడలేకపోతున్నాం, ఇంకా భారత్తో ఏం పోరాడతాం? ఇది పాకిస్తాన్లో ఉన్నటువంటి పరిస్థితి.